Adilabad జిల్లా బాజారత్నూర్ మండల కేంద్రంలో వ్యవసాయ కూలీ పనులు చేసే వాళ్లకు కూలీ రేట్లు పెంచాలని శివాజీ చౌక్ రోడ్డుపై ధర్నాకు దిగారు. గత సంవత్సరం 300 రూపాయలు కూలీ ఉండగా ఈ సంవత్సరం 250 రూపాయలు ఇస్తామన్నందువల్ల మాకు కూలీ సరిపోవడం లేదు, 250 రూపాయలకు ఇంటి సరుకులు సరిపోవడం లేదు, అన్ని రేట్లు పెరిగినందువల్ల మాకు గత సంవత్సరం ఇచ్చినట్లు ఎప్పట్లాగే 300 రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ రైతులు కోరుకుంటూ వ్యవసాయ కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై రాకపోకలను ఆపివేసి రోడ్డుపై ధర్నా చేశారు. ఇది తెలుసుకున్న స్థానిక ఎస్ఐ నరేష్ పోలీస్ సిబ్బందితో సంఘటన స్థలానికి వచ్చి ఏమిటి మీ సమస్య అని తెలుసుకుని మీ ఊరి వ్యవసాయ రైతులకు గ్రామ పంచాయతీకి పిలిపించుకొని మీ సమస్యలు చెప్పుకోండి, మేము కూడా మీకు సహకరిస్తామని, మేము రైతులతో మాట్లాడతామని, మీకు న్యాయం చేకూరుస్తామని బోధ్ సిఐ బి రమేష్ మాట్లాడుతూ బాజరత్నూర్ స్థానిక ఎస్ఐ నరేష్, ఏఎస్ఐ రాధాసింగ్ ఆ వ్యవసాయ కూలీలకు శాంతింపజేసి పంపించారు.
మీకు వ్యవసాయం ఉంటే మీరు ఇటు రాపోదురు. మీరు అడగాలిగా. ఓకే, నాతో లొల్లి పెట్టద్దు, అర్థమయ్యేటట్టు చెప్పాలి.
మాకు ఒక ఎకరా 2 ఎకరాలు ఇట్లా ఇచ్చిన వాడికే మేము రాకుంటే
ఎవరు ఇస్తారు ఎకరం 2 ఎకరాలు?
అక్కడ అప్పుడు ఇచ్చింది కదా, గవర్నమెంట్ ఇవ్వలేదా?
మీకు బాగున్నది ఇంకా కథ వినాలి ఇక.
మాకేమున్నాయి, చేసుకుంటే కైకిలి లేకుంటే లేదు, అంతే ఉన్నది.
ఇప్పుడు మీరు అడిగింది ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు వద్దు. ఎవరైతే మీకు సాటిస్ఫాక్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా,
పొద్దుగల వాళ్ళు పోయి చెప్పేసిండేమో అంటే మైకులో కొట్టిండ్రు, ఇవాళ విన్నాము.
ఇబ్బంది పడకండి.
గ్రామ పంచాయతీ రాజు మైకులో పెట్టిండు.
పేపర్ల
ఒక్క నిమిషం ఇగో. ఏసై వస్తాడు ఇక్కడ పక్కన, పేర్లు చెప్పండి పిలుస్తాడు పక్కన.
పోయినసారి ఇదో ఇను ఏ
మరి ఎవరంటే పిలిపియాలా మళ్ళా? మరి ఎవరంటే పిలిపియాలా?
పోయినసారి 300 ఇస్తానా?